కొమురంభీం జిల్లాలో చలి పంజా విసురుతోంది. సింగిల్ డిజిట్కు ఉష్ణోగ్రతలు పడిపోవటంతో జిల్లా వాసులు గజగజ వణికిపోతున్నారు. ఉదయం రాత్రి వేళల్లో బయటకు రావాలంటే జనం జంకుతున్నారు. ఇక ఈదురుగాలులు, ఎముకలు కొరికే చలిలో వసతి గృహాల్లో ఉండే చిన్నారుల అవస్థలు అంతా ఇంతా కాదు. జిల్లాలోని పలు ఆశ్రమ పాఠశాలల్లో బెడ్షీట్లు పంపిణీ కాకపోవడంతో విద్యార్థులు చలికి వణికిపోతూ ఉన్నారు. గదుల కిటికీలకు తలుపులు లేకపోవడంతో చలి తంటాలు తప్పటం లేదు.
ఇయర్ ఇంకా ఇవ్వలేదు.
అక్కడ ఉంది బాత్రూమ్ లో, వాళ్ళు అక్కడికి వెళ్ళరు, ఇక్కడే.
తెలుసు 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 తెలుసు. నువ్వు ఇటుదా నీకు ఒక చెప్తా ఒక మాట.
ఆశ్రమ పాఠశాలల్లో విద్యార్థుల స్నానాలకు సోలార్ వాటర్ హీటర్ ఉన్నప్పటికీ నిరుపయోగంగా ఉండటంతో చన్నీళ్లతో స్నానం చేస్తూ వణికిపోతూ ఉన్నారు విద్యార్థులు. ఇటీవలే వాంకిడి గిరిజన బాలికల వసతి గృహంలో 60 మందికి పైగా విద్యార్థులు అస్వస్థతకు గురైనప్పటికీ అవే చన్నీళ్లతో స్నానం చేయాల్సి వస్తోందని వాపోతున్నారు. ఇకనైనా తమ ఆరోగ్య రక్షణపై దృష్టి సారించాలని వేడుకుంటున్నారు విద్యార్థులు. తమ బిడ్డల అవస్థలు చూసి ఇటు తల్లిదండ్రులు అల్లాడిపోతూ ఉన్నారు. ఇదే అంశానికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ మా కరస్పాండెంట్ శ్రీనివాస్ ఫోన్ లైన్లో అందిస్తారు. Srinivas, good morning.
Asifabad Komaram జిల్లాలో రోజు రోజుకు చలి తీవ్రత పెరుగుతున్న పరిస్థితి కనబడుతుంది. ముఖ్యంగా ఆసిఫాబాద్లోని సిర్పూర్ యూ ప్రాంతంలో 9 డిగ్రీల సెల్సియస్ కూడా ఉష్ణోగ్రత పడిపోయిన పరిస్థితి. గత వారం రోజులుగా ఈదురుగాలులు అదేవిధంగా చలితో కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఉదయం 9 గంటల వరకు కూడా పొగమంచుతో కూడా రహదారులన్నీ కూడా పొగమంచుతో కనపడుతున్న పరిస్థితి. దాంతో పాటు ఎవరైతే పాఠశాల ఆశ్రమ పాఠశాల విద్యార్థులు ఉన్నారో వారికి సంబంధించి వాళ్ళున్న భవనాల్లో కిటికీలు లేకపోవడం, అదేవిధంగా వాళ్ళ స్థానానికి వేడి నీళ్ళు లేకపోవడం వల్ల కూడా విద్యార్థులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈ చలి తీవ్రత పెరుగుతున్న క్రమంలో అధికారులు వీళ్లకు దుప్పల పంపిణీ చేయాల్సి ఉంటుంది. కానీ దుప్పల పంపిణీ చేయకపోవడం వల్ల కూడా విద్యార్థులు ఇబ్బంది పడుతున్న పరిస్థితి స్రవంతి. అంతేకాకుండా మొత్తం ఆశ్రమ పాఠశాలలు 27,000 మంది విద్యార్థులు ఇలా విద్యాభ్యాసాలు అభ్యసిస్తున్నారు. వీరికి కూడా కనీస సౌకర్యాలు లేకుండా కొన్ని ప్రైవేటు భవనాల్లో హాస్టళ్ళు ఉన్నాయి, మరికొన్ని ఏమో ప్రభుత్వ భవనాలకు కూడా కనీస సౌకర్యాలు, కిటికీలు లేకపోవడము, లేకుంటే వాటర్ హీటర్ లేకపోవడం వల్ల కూడా విద్యార్థులు ఇబ్బంది పడుతున్న పరిస్థితి కనబడుతుంది. ఈ ఎముకలు కూడా చలిలో కూడా విద్యార్థులు చలిలో స్నానం చేసి స్కూల్లోకి వెళ్తున్న పరిస్థితి కనబడుతుంది Sravanthi.
Right, thank you Srinivas, thanks for the updates.